ఉపాధ్యాయులకు మూలం సైన్సు, ప్రగతికి మార్గం సైన్సు, జగతికి మూలం సైన్సు, ప్రగతికి మార్గం సైన్సు, అణువు అణువు సైన్సు, మన ప్రతి తనువు సైన్సు, అణువు అణువు సైన్సు, మన ప్రతి తనువు సైన్సు, జగతికి మూలం సైన్సు, ప్రగతికి మార్గం సైన్సు, నిప్పు రూపమెత్తి సైన్సు, నిరుపమాన శక్తినిచ్చే చక్రమై వెలసి సైన్సు, చరితగతిని మలుపు తిప్పే చీకట్లను చీల్చివేసిన చిరుదీపం అయ్యే సైన్సు, దూరాలను దరి చేర్చిన దగ్గరి బంధువు సైన్సు, జగతికి మూలం సైన్సు, ప్రగతికి మార్గం సైన్సు, ఆవిరి యంత్రంగా మారి అవని అంతా ఆవరించే డీజిల్ ఇంజిన్ తోటి దిక్కులనొక్కటి చేసి అచ్చు యంత్రమై చరితలో చెరగని ముద్రను వేసి భారమితి జ్వరమానిని సైన్స్ ఇచ్చిన పురోగతి. జగతికి మూలం సైన్సు, ప్రగతికి మార్గం science. Telephone, telescope, periscope, stethoscope, oxygen రూపంలో అనంతం దాని స్కోపు. ఒక్కటేమిటి రైలు బండి, రివ్వున ఎగిరే విమానం, అనుభవించే ప్రతి సుఖము సైన్స్ ఇచ్చిన సౌలభ్యం. జగతికి మూలం సైన్సు, ప్రగతికి మార్గం సైన్సు. మూఢనమ్మకాలతో మూల్గుతున్న మనుషులకు ఆరోగ్యం అందించి ఆయుర్దాయం పెంచి అంధకార యుగం నుండి ఆధునిక యుగం వరకు అధునాతన ఆశయాలను ఆలపించినది సైన్సు. జగతికి మూలం సైన్సు, ప్రగతికి మార్గం సైన్సు, జగతికి మూలం సైన్సు, ప్రగతికి మార్గం సైన్సు. అణువు అణువు సైన్సు, మన ప్రతి తనువు సైన్సు, జగతికి మూలం సైన్సు, ప్రగతికి మార్గం science. Okay, thank you sir.
కానీ పాడలేదు.